సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తిరుపతి షోరూంలో నూట ఏడు మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేసిన కార్యక్రమంలో నగర మేయర్ డాక్టర్ శిరీష ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భారతదేశంలో అతిపెద్ద బంగారు మరియు వజ్రాభరణాల వ్యాపార సంస్థల్లో ఒక్కటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మంగళవారం ఉదయం తిరుపతి షోరూంలో విద్యార్థినులకు స్కాలర్షిప్లు పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించింది. తిరుపతి నగరం నలుమూలల నుండి విచ్చేసిన విద్యార్థులు మలబార్ గ్రూప్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈ స్కాలర్షిప్లు అందుకున్నారు. తిరుపతి మేయర్ డాక్టర్ శిరీష ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేయగా ప్రజాప్రతినిధులు, ఇతర స్థానిక ప్రభుత్వ ప్రతినిధులు, విద్యార్థులు మరియు మలబార్ gold and diamonds Tirupati zonal head Nikhil Chandran మరియు store head Regis, Malabar group management సభ్యులు పాల్గొన్నారు. ప్రతిభ ఆధారంగా నూట ఏడు మందికి పైగా విద్యార్థులకు ఒక్కొక్కరికి ఎనిమిది వేల రూపాయల నుంచి పదివేల చొప్పున స్కాలర్షిప్ తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల మొత్తాన్ని ప్రకటించారు.
చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఎందుకు నేను తప్పనిసరిగా వినోద్ గారు వచ్చి నన్ను ఎప్పుడు అప్రోచ్ అయినా కూడా, అలాగే ఎండి గారు ఎప్పుడు వచ్చి అప్రోచ్ అయినా నేను రెడీగా ఉంటాను. Because స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనందరికీ తెలుసు, ఎడ్యుకేషన్ అంటే ఒక పెద్ద వెపన్. అందరూ బాగా చదువుకుంటే ఖచ్చితంగా ఆ కుటుంబ వ్యవస్థ బాగుపడుతుంది, అట్లాగే మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అందులో బాగా చదువుకునే విద్యార్థులకు, ముఖ్యంగా పేద విద్యార్థులకు కంపల్సరీ మనము వాళ్ళకి చేయూతనిస్తే వాళ్ళు రేపు ఫ్యూచర్లో వాళ్ళ కుటుంబాన్ని అట్లాగే ఆ, దేశానికి కూడా సేవ చేసే అవకాశం ఉంటుంది. సో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మలబార్ జ్యువెలరీ షాప్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలా వందల మంది విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇవ్వడము, అట్లాగే ఇప్పుడే ఎండి గారు చెప్తున్నారు, వాళ్ళు హోమ్ ఫర్ హోమ్లెస్ పీపుల్ అంటే ఇండ్లకు కూడా కట్ కట్టుకోవడానికి కూడా సహాయం చేస్తుంటారు. అలాగే అన్న అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తుంటారు.
Medicine supply also.
So even they will distribute medicines. Covid టైంలో కూడా మెడిసిన్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. సో ఇవన్నీ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అందులో వ్యాపార సంస్థలు ఖచ్చితంగా ముందుకొచ్చి తమ వంతు కృషి ఎంతైనా మన సామాజిక సేవలో వాళ్ళు ఎప్పటికీ చేస్తూ ఉండాలి. సో ఇవాళ మీ అందరితో ఈ విధంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది.